వైసీపీకి రెండు వేల పంతొమ్మిదిలో ఉన్నంత ఊపు, జోష్ ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల తర్వాత లేదు. దానికి కారణం మారిన రాజకీయ పరిణామాలు. ఏకంగా మూడు పెద్ద పార్టీల కూటమి కలిసికట్టుగా జట్టుకట్టి ముందుకు వస్తే వైసీపీకి భారీ దెబ్బడిపోయింది. ఇది రాజకీయం అనుకుంటే సామాజిక వర్గ సమీకరణ దృష్ట్యా చూసుకుంటే కూడా ఏపీలో అన్ని ప్రాంతాల్లో కూటమి తగిన విధంగా సర్దుబాటు చేసుకొని పకడ్బందీగా వెళ్తుంది. ఇవన్నీ పక్కన పెడితే కూటమి అగ్రనేతల కీలక నియోజకవర్గాలను టచ్ చేసేందుకు వైసీపీ నేతలు పెద్దగా ఇష్టపడతలేదు. ఉదాహరణకి మంగళగిరిలో నారా లోకేష్, కుప్పంలో చంద్రబాబు అయినా, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ అయినా తన సొంత నియోజకవర్గాలు కంచుకోటలుగా మార్చుకున్నారు. దాంతో అక్కడ వైసీపీ తేలిపోతుంది. రెండు వేల ఇరవై నాలుగులోనే దారుణమైన రిజల్ట్ చూసిన తర్వాత ఇరవై తొమ్మిది ఎన్నికల్లో పోటీకి ఎవరు సుముఖంగా లేరు. ఎందుకంటే కూటమి అగ్రనేతల నియోజకవర్గాల్లో పోటీ అనేది నామకే వాస్తే అవుతుంది. రిజల్ట్ ముందే తెలిసి బరిలో దిగటమే అవుతుందని భావిస్తున్నారు. ఇక ఇరవై నాలుగు ఎన్నికలు ఏకంగా కాకినాడ ఎంపీ సీట్ వదులుకొని మరి పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా పోటీకి దిగిన వంగా గీత అయితే పిఠాపురంలో భారీ ఓటమి తర్వాత పెద్ద యాక్టివ్గా లేరు. ఆమె వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి క్యాడర్ సైతం వీక్ అయిపోయింది. వైసీపీ అధినాయకత్వం ఇచ్చిన ఏ పిలుపు కూడా పిఠాపురంలో పెద్దగా సక్సెస్ కావట్లే. దానికంటే ముందు వంగా గీత కూడా చురుగ్గా లేరు. ఇక మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు జనసేనలోకి వెళ్ళిపోయారు. ఆయనతో పాటు క్యాడర్ కూడా వెళ్ళిపోయింది. ఇక మిగిలిన వారు కూడా కూటమికి ఎదురెళ్ళలేమని తేల్చి చెప్తున్నారంట. దాంతో పవన్ మీద పోరు అనేది వైసీపీకి చాలా కష్టంగా, భారంగా మారింది. డిప్యూటీ సీఎం హోదాలో పవన్ పిఠాపురంలో బాగా స్ట్రాంగ్ అయ్యారు. ఆయన వచ్చే ఎన్నికలు అక్కడి నుంచే కన్ఫామ్గా పోటీ చేస్తారు. దాంతో ఆయన మీద పోటీ ఎందుకని వంగ గీత తప్పుకున్నారంట. తనకు వేరే నియోజకవర్గం ఇస్తే పోటీ చేస్తానని ఆమె అధినాయకత్వానికి చెప్తున్నారని టాక్. అయితే హైకమాండ్ మాత్రం ఈ విషయంలో ఏ ఇంకా రియాక్ట్ కాలేదంట, పూర్తిగా సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోయిందంట. మరి కీలక నియోజకవర్గాల్లో బలమైన నేతలు పోటీకి దూరం అని చెప్తే వైసీపీకి రానున్న కాలంలో ఎలా అన్నది కూడా ఇప్పుడు చర్చగా మారింది.